అందరికీ నమస్తే అండి. పోసాని కృష్ణమురళి గారికి ఒకే ఒక్క ఫైనల్ ఆప్షన్ ఉందండి. ఆయన దాదాపుగా నెల రోజుల నుంచి పోలీసుల అదుపులోనే ఉన్నాడు. నరసరావుపేట కావచ్చు, అదోని కావచ్చు, గుంటూరు కావచ్చు, అనకాపల్లి కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, రాజంపేట కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా 16 పోలీస్ స్టేషన్లో అతని మీద కేసులు నమోదయ్యాయి. ఒక 3 చోట్ల బెయిల్ వచ్చినప్పటికీ మిగిలిన చోట్ల బెయిల్ కూడా రాలేదు. ఈ అన్ని కేసుల్లో కూడా మొత్తం ఎక్కడెక్కడ రాష్ట్రం మొత్తం మీద ఎక్కడెక్కడ కేసులు నమోదయ్యాయో అన్ని కేసుల్లో కలిపి బెయిల్ ఇవ్వండి అని ఆయన పిటిషన్ వేస్తున్నా కోర్టు ఒప్పుకోవట్లేదు. ఒకే విషయం, ఒకే సంఘటన, ఒకే విషయం, ఆయన నోటి నుంచి బూతులు వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని, టీడీపీ వాళ్ళని తిట్టారు. ఘటన సబ్జెక్ట్ అదే, కానీ దాని మీద భిన్నమైన పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అవడంతో ఆయన ముప్పు తిప్పలు పడుతున్నాడు. అనవసరంగా మాట్లాడాను దేవుడా, దీని నుంచి ఎలా బయటపడతాను అని ఆయన ప్రతిరోజు కూడా దినదిన గండంగా మారుతుంది ఆయనకి. సో ఆయన మరి బయటపడాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఈ 2-3 రోజులు ఆయనకు మంచి అవకాశం. అదేంటంటే ఆయన్ను సిఐడి కస్టడీలోకి వెళ్తున్నారు. కోర్టు అతనికి సిఐడి కస్టడీకి విధించారు. సో ఈ 2 రోజుల పాటు ఆయన్ను సిఐడి ప్రశ్నిస్తుంది. ఆయన పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని ఉద్దేశించి చేసిన ఘాటు వ్యాఖ్యలు, ఆ దారుణమైన బూతులు ఉన్నాయి చూసారా, అది ఎందుకు మాట్లాడారు? అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయి చూసారా, అవి ఎందుకు మాట్లాడారు, ఎవరు మాట్లాడించారు, ఆ స్క్రిప్ట్ ఎవరిచ్చారు, అలా మాట్లాడినందుకు గాను ఆయనకి ఏమైనా పేమెంట్ చేశారా? ఇవి సిఐడికి కావాల్సిన సమాచారం ఇదే, ఇంకేం అవసరం లేదు. ఎందుకు మాట్లాడావు, ఎవరు మాట్లాడించారు, మాట్లాడడం వెనక ఉన్న ఉద్దేశం ఏమిటి, మాట్లాడడం వల్ల కలిగిన ప్రయోజనం ఏమిటి, ఇవన్నీ కూడా పోసాని కృష్ణమురళి గారు ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్ చెప్పేసి దానికి సంబంధించిన ఆధారాలు ఇచ్చేస్తే ఆయన అప్రూవర్గా మారిపోతే ఇబ్బంది ఉండదు. పోలీసులే అతను బెయిల్ ఇవ్వడానికి ఇతని దగ్గర నుంచి మాకు మేము పిండాల్సిందంతా పిండేసుకున్నాం, ఇతనితో మాకు పని లేదు, బెయిల్ ఇచ్చినా పర్లేదని వదిలేస్తారు. అంటే లాజికల్గా కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే. ఇప్పుడు ఇతను ఒక పావు మాత్రమే, ఇతను ఒక నిమిత్త మాత్రుడు మాత్రమే. సో ఇతనికి స్క్రిప్ట్ ఇచ్చి తిట్టించింది ఆయనే చెప్పాడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి మాకు స్క్రిప్ట్ వస్తుంది, మేము అదే మాట్లాడామని, పార్టీ ఆఫీస్ నుంచి మాకు స్క్రిప్ట్ వస్తుంది అని. అదే విషయం చెప్పాలి. అలా మాట్లాడినందుకు వీళ్ళకి పేమెంట్లు ఏమైనా ఇచ్చారా ఇవ్వలేదో మరి వాళ్ళకి వాళ్ళకి తెలియాలి. ఒకవేళ ఇస్తే ఇదిగో నేను ఇలా మాట్లాడానండి, పార్టీ ఆఫీస్ నుంచి పార్టీ నుంచి నాకు ఇంత పేమెంట్ వచ్చింది, సో నాకు తప్పు అయిపోయింది, నేను అప్రూవర్గా మారిపోతా, ఇది ఎక్కడికి వచ్చి చెప్పమన్నా చెప్తాను, నాకు పవన్ కళ్యాణ్ గారికి ఏమీ వ్యక్తిగత గొడవలు లేవు, నాకు టీడీపీకి వ్యక్తిగత గొడవలు ఏమీ లేవు, నేను కేవలం మా పార్టీ వాళ్ళు ఏం చెప్తే అదే చేశాను, మా పార్టీ దగ్గర నేను జీతానికి పనిచేశాను అని అప్రూవర్గా మారిపోయి తప్పు ఒప్పేసుకొని దానికి సంబంధించి ఇదిగో నాకు వచ్చిన స్క్రిప్ట్ పలానా తేదీని పలానా నెంబర్ నుంచి వచ్చింది, ఇదిగో సాక్ష్యం, నాకు పలానా తేదీని పలానా అకౌంట్లో ఇంత పడ్డాయి, ఇదిగో సాక్ష్యం అని ఆయన చెప్పేస్తే, దానికి సంబంధించిన ఆధారాలు ఇచ్చేస్తే ఈయన్ను వదిలేసే అవకాశం ఉంటుంది, బెయిల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే అప్రూవర్గా మారడం.
అది చెయ్యకపోతే నాకేమీ తెలీదు, నాకు సంబంధం లేదు అని అంటే పోలీసులు ఊరుకోరు, ఒప్పుకోరు. ఎందుకంటే అతను మాట్లాడిన మాటలు మామూలు మాటలు కాదు. పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని, పవన్ కళ్యాణ్ గారి కుమార్తెల్ని ఉద్దేశించి ఆయన మాట్లాడాడు. ఎలా ఊరుకుంటారు? లోకేష్ గారిని, లోకేష్ గారి కుటుంబ సభ్యుల్ని, చంద్రబాబు గారిని, వీళ్ళందరినీ ఉద్దేశించి ఆయన మాట్లాడాడు. ఎలా ఊరుకుంటారు? వీళ్ళది అధికారం ఉంది కదా. సో పోసాని కృష్ణమురళి గారికి వీళ్ళకి ఏమి రిలేషన్స్ లేవు. ఆయన ఏదో సినిమాల్లో నటించేవాడు, సినిమాల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన క్వాలిటీ ఉంది, ప్రత్యేకమైన పేరుంది. దాన్ని నిలబెట్టుకోకుండా అనవసరంగా రాజకీయం అనే ఒక దురద అంటించుకొని దాన్ని తీర్చుకోవడానికి దీనిలోకి వచ్చాడు. వచ్చినాడు సవ్యంగా ఉన్నాడా, మెచ్యూర్డ్గా ఉన్నాడా? లేడు. నోటికి వచ్చినట్టు వాగాడు, నోటికి వచ్చినట్టు వాగాడు, నోటికి పని చెప్పాడు. మరి వీళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు. ఇప్పుడు తనకు ఒకే ఒక ఆప్షన్ అండి, ఫైనల్ ఆప్షన్, అప్రూవర్గా మారిపోవాలి. సార్ నాకు వాళ్ళు చెప్తే నేను చేశాను, ఇదిగో వాళ్ళు చెప్పారనడానికి ఇది ప్రూఫ్. అలా చెప్పడం వల్ల పోలీసులు ఏం చేస్తారంటే, ఓకే ఇతను నిమిత్త మాత్రుడే, ఇతన్ని నడిపించిన వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, పెద్ద తలకాయలు వేరే వాళ్ళు ఉన్నారు, మనకు కూడా వాళ్ళు కావాలి, ఇతను ఒక ఎర మాత్రమే, అసలైన స్వర బయట ఉంది, సో దాన్ని మనం తీసుకోవాలి అని చెప్పి దాన్ని పోలీసులు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టి, ఇదిగో నాకు వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలము, వాళ్ళు దానికి సంబంధించిన ఇచ్చిన సాక్ష్యము, అంటే వాంగ్మూలము పోసానిదే అవుద్ది, సాక్ష్యము పోసానే అవుతారు, ఆధారాలు ఇచ్చింది పోసానే అవుతారు. అలా ఉంటేనే అప్రూవర్గా మారినట్టు. అలా మారిపోతే ఇతను సేఫ్ అవుతాడు, ఇతను బయటపడతాడు. ఎవరైతే ఇతనికి స్క్రిప్ట్ ఇచ్చారో వాళ్ళు లోపలికి వస్తారు. అదే పోలీసులకు కావాల్సింది అదే, ప్రభుత్వానికి కావాల్సింది అదే. మరి పోసాని దానికి ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనేది చూడాలి, ఏం జరుగుద్దో చూడాలి. Thank you.